దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట దినవృత్తాంతములు రెండవ గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ధైర్యము వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. మీరు ధైర్యంగా ఉండండి, భయపడకండి, పిరికివారుగా ఉండకండి. దేవుడు మేలు చేయడానికి మీతో కూడా ఆయన ఉంటూ ఉన్నాడు. చూడండి, ఇందుకే వాక్యం సెలవిస్తూ ఉంది కదా, నిర్గమకాండం పదిహేనో అధ్యాయము ఆరో వచనంలో, యెహోవా నీ దక్షిణ హస్తము శత్రువుని చితకగొట్టును. దేవుడు మీకు మేలు చేయ ఉద్దేశించి ఉన్నాడు. మీరు దేనికి భయపడకండి. దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట, ఆయన సన్నిధిని జాగ్రత్తగా నుండి ఆయన మాట వినవలెను. ఆయన మాట జాగ్రత్తగా మీరు విన్నప్పుడు నీ శత్రువులకు శత్రువుగా ఉంటూ ఉన్నాడు, నీ విరోధులకు ఆయన విరోధిగా ఉంటూ ఉన్నాడు. అలా ఉంటున్నటువంటి ఆ దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యం ఏంటిదంటే, ఆయన యొక్క దక్షిణ హస్తము శత్రువుని చితకగొట్టును. నీ శత్రువులని ఆయన హస్తం ఏం చేస్తుంది? చితకగొడుతూ ఉంది. దేవుని బిడ్డలారా, ఎప్పుడు ఆయన మేలు చేస్తున్నంటున్నాడు. ఎప్పుడు మేలు చేస్తాడు? ఆయన మాట నువ్వు విన్నప్పుడు, ఆయన మాట నువ్వు శ్రద్ధగా విని ఆయన మాటకి నువ్వు లోబడ్డప్పుడు నీకు ఎవరైతే శత్రువులుగా ఉంటున్నారో నీ దేవునికి కూడా వారు శత్రువులే. ఎవరైతే నీకు విరోధులుగా ఉంటూ ఉన్నారో నీ దేవుడికి కూడా వారు విరోధులే. ఆయన బలము కలిగిన వాడు, ఆయన రాజు, ఆయనను గెలిపించేవాడు, ఆయనకు విజయమై ఉంది గనక విజయము కలిగినటువంటి ఆ దేవుడు నీ శత్రువులని చితికగొట్టుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అందుకనే ఈ దినమున ఆయన మీతో మాట్లాడుతున్నాడు. ఆయన పక్షంలో మీరు ఉన్నప్పుడు, ఆయన మాటకు మీరు లోబడ్డప్పుడు మీ శత్రువులు మన్ను నాకెదరు. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తా ఉంది కదా, న్యాయాధిపతులు ఐదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో, యెహోవా నీ శత్రువులందరూ అలాగుననే నశించెదరు. దేవుడు మాట్లాడుతున్నాడు, నీ నీ శత్రువులందరూ కూడా ఆ రీతిగానే దేవుని చేతిలో చితకగొట్టబడతారు, వారు మన్ను నాకెదరట. దేవుని బిడ్డలారా, తర్వాత దేశపు నలభై సంవత్సరములు నిమ్మలముగా నుండెను. ఈ దినము వరకు నీకు నెమ్మలము లేదా? ఈ దినము వరకు నీకు నెమ్మది లేదా? ఈ దినము వరకు నీకు సమాధానము లేదా? ఈ దినము వరకు నీకు తృప్తికరమైన స్థితి లేదా? ఈ దినము వరకు నీకు శాంతి అనేది లేదా? కానీ దేవుడి మాట నువ్వు జాగ్రత్తగా విన్నప్పుడు నీ శత్రువులను దేవుడు చితకగొడుతూ ఉన్నాడు. నువ్వు దేవుడి మాటకు విధేయత చూపినప్పుడు నీ శత్రువులు మన్ను తింటూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, కాబట్టి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు దేవుని బిడ్డలారా. ఎందుకంటే వాక్యం సెలవిస్తా ఉంది కదా, నీకు నెమ్మది, నీవంట నిమ్మలముగా ఉంటావంట.
ఇన్ని దినములు నువ్వు టెన్షన్ పడుతూ ఉన్నావేమో, భయపడుతూ ఉన్నావేమో, ఎప్పుడు ఏమి జరుగుతుందా, ఏమి సంభవిస్తుందా అనేటటువంటి ఆ యొక్క స్థితిలో నీవు ఉన్నావు కావచ్చు. కానీ దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ శత్రువులు మన్ను నాకెదరట. దేవుని బిడ్డలారా, నీ శత్రువులను నేను చితక దొక్కుతూ ఉన్నాడు, నీకు నెమ్మదినిస్తానంటున్నాడు. నిమ్మలత్వాన్ని దేవుడు నీకు ఇస్తానంటూ ఉన్నాడు. వాక్యం సెలవిస్తా ఉంది కదా ఆ యొక్క కీర్తనలు ఆరవ కీర్తన పదవ వచనములో, నా శత్రువులందరూ సిగ్గుపడి బహుగా అదురుచున్నారు, వారు ఆకస్మికముగా సిగ్గుపడి వెనుకకు మల్లుదురు. భక్తుడు ఎంత చక్కని మాట అంటున్నాడు, ఎంతగా మొరపెట్టి ఉన్నాడు దేవుడికి, ఎంతగా ఆయన కన్నీరు కార్చి ఉన్నాడు దేవుని బిడ్డలారా. ఆయన మొర విన్న దేవుడు నీ మొర కూడా వింటూ ఉన్నాడు. నీ కన్నీరు చూస్తున్న దేవుడు నీ జీవితంలో, నీ కుటుంబంలో కార్యం చేస్తూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. అందుకే ఆయన మాట్లాడుతున్నాడు, అందుకు యెహోవా నిశ్చయముగా నీకు మేలు చేయవలనని నేను నిన్ను బలపరచుచున్నాను. దేవుడు మాట్లాడుతున్నాడు నీతోనే, నీకు మేలు చేయవలననే నిన్ను బలపరుస్తూ ఉన్నాడు. కీడు కాలమున ఆపత్కాలమున నీ శత్రువులు నిశ్చయముగా నీకు మొరలిడినట్లు చేయుదునని సెలవిచ్చెను. ఎంత చక్కని మాట. కీడు కాలమున ఆపత్కాలమున ఎవరైతే నిన్ను నిన్ను నీకు అపాయం కలిగించారో, ఎవరైతే నిన్ను నాశనం చేయాలని చూశారో, ఏ శత్రువులైతే నిన్ను పాడు చేయాలని చూశారో వారే నీ దగ్గరికి వచ్చి నీకు మొర పెడతారట దేవుని బిడ్డలారా. ఎంత అద్భుత కార్యము దేవుని కార్యము. దేవుని మాటకు విధేయత చూపినప్పుడు, దేవుడు చెప్పిన మాట ప్రకారం నువ్వు ప్రవర్తించినప్పుడు నీ శత్రువుల ఎడల జరుగుతున్న కార్యాలు ఇవి దేవుని బిడ్డలారా. కాబట్టి ఈ దినమున దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట పద్దెనిమిదవ కీర్తన నలభై ఎనిమిదవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపించును, నా మీదికి లేచు వారి కంటే ఎత్తుగా నీవు నన్ను హెచ్చించుదువు. దేవుడు నీ మీదికి లేచు వారి కంటే నిన్ను ఆయన ఎత్తుగా హెచ్చిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, శత్రువులు నీ పాదాల దగ్గరికి వస్తారు, వారు నీకు మెర మొర పెడతా ఉంటారు, వారు నీకు సహాయం కోరుతూ ఉంటారు. ఆ రీతిగా దేవుడు నీ శత్రువుల ఎదుట ఆయన నీకు భోజనం సిద్ధపరిచి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నూనెతో నీ తల అంటి ఉన్నాడు, నీ గిన్నె నిండి పొర్లుతూ వచ్చుచున్న దేవుని బిడ్డలారా, అటువంటి గొప్ప ఆశీర్వాదము, గొప్ప విజయము దేవుడు మీకు మీ కుటుంబానికి అనుగ్రహించునుగాక. ఆమేన్.